Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. మార్నింగ్ చేను దగ్గరకు వచ్చాను అనమాట పత్తి తీయడానికి. ఒక చేనులో పత్తి కొంచెము పలసగా ఉందండి. అది పత్తి అంతా తీసి పత్తి కట్టంతా పీకిచ్చి కూరగాయ మొక్కలు, వాటర్ మిలాన్ వేద్దామనేసి వచ్చానమాట. సో మొన్న నాన్న వాటర్ పట్టారు. నేను ఇటు సైడ్ ఏమో బెండ విత్తనాలు వేశాను. సో అవి సగం వరకే వేశాను, టైం అయిపోతుంది కదా అనేసి మళ్ళీ నేనేం చేశానంటే అవి పట్టుకొని వెళ్ళిపోయాను అనమాట. ఎక్కడ దాకా వేసానా, మొలిచాయా లేదా అని చూడడానికైతే వచ్చాను. ఇగోండి మొలిచాయి, ఏదో మందు కొట్టినట్టు చచ్చిపోయేటట్టున్నాయి. అమ్మా ఉన్నాయి ఉన్నాయి. ఇదిగోండి మూడు మూడు విత్తనాలు వేసాను నేను యాక్చువల్గా అయితే. మూడు నాలుగు ఇన్ని ఇన్నట్లు వచ్చినాయి. కొన్ని కొన్ని టమాటా కాయలు కూడా పండిపోయి ఉన్నాయన్నమాట. అవి కోసుకొని వెళ్తాను. ఇవన్నీ వేసాను నేను. ఓకే ఓకే, నేను మంచిగా అటు వేద్దాం అనేసి ఉంటే మా అమ్మ ఇక్కడ వెయ్యి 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 అనేసి చెప్పేసరికి ఇక్కడ వేసాను. మొత్తం మొక్కలు అక్కడ మొక్కలే కనిపించట్లే, మొత్తం టమాటా మొక్కలు కప్పేసినాయి. మీకు నేను చెప్పాను కదా నేను ఆర్గానిక్ ఫార్మింగ్ స్టార్ట్ చేశాను అనేసి. నాకు టైం ఒకటి సెట్ అవ్వట్లేదు, అందుకే కుదరట్లేదు అనమాట. మా నాన్న చాలా మందు చల్లినట్టున్నాడు, చాలా మొక్కల వరకు చనిపోయాయి. ఇదిగోండి టమాటా. నేను అటు సైడ్ కూడా వేసాను కదా, అక్కడ కూడా పూత కాపు స్టార్ట్ అయిపోయాయి. ఇంకా ఇక్కడెక్కడో చూశాను. ఇవిగోండి ఇవన్నీ.
ఇదిగోండి, ఒక హాఫ్ కేజీ అయితే దొరికాయి, ఒక హాఫ్ కేజీ. మా నాన్న ఎక్కువ ఎక్కువ మందు చల్లేశారు, చాలా బెండ మొక్కలు చనిపోయాయి. ఇప్పుడు ఇంటికి వెళ్తే కనుక మా నాన్న సంగతి చెప్పాను. కొన్నే దొరికాయలేండి, ఒక పూటకైతే సరిపోతాయి అనమాట. ఇదిగోండి ఇక్కడ ఒక దాచుకుని ఉంది, ఇక్కడ ఇదిగోండి దాచుకున్నాను. మళ్ళీ ఒక రోజు ఖాళీ టైం చూసుకొని రావాలి. మిర్చి కోద్దాం అనుకున్నా కానీ కొంచెం టైం లేదనమాట. సో ఫ్లవర్స్ చూడండి భలే ఉన్నాయి కదా. సో అదన్నమాట మ్యాటర్. సో ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాను కాయలు పట్టుకొని, టమాటా కాయలు. అక్కడ ఒక చెట్టు ఉంది, అక్కడ రేగలు ఏరి వెళ్తానమాట. మరి మా నాన్న గేదెలు తోలుకెళ్తున్నారో మేపుతున్నారో తెలియదు, ఇప్పుడు పోతే కానీ తెలియదు అన్నమాట. ఇందులో బాగా పగిలింది పత్తి, అందులోనేమో సరిగ్గా లేదన్నమాట. అందుకే అందులో పత్తి అంతా తీసేసి కూరగాయలు వేద్దాం అనేసి ప్లాన్లో ఉన్నానన్నమాట. అందుకే ఇవాళ నుండి పత్తి తీయడానికి అయితే వచ్చాను. ఆల్మోస్ట్ తీసేసాను, ఇంకో టూ డేస్ అయితే అయిపోతుంది. అందులో పలచగా ఉంది, ఇంత బాగాలేదు. ఇది చూడండి, ఇదైతే ఎంత ఎక్కువ ఉందో, బాగా పగిలిందనమాట. ఈసారి కనుక తీస్తే నెక్స్ట్ టైంకి అక్కడక్కడ అక్కడక్కడక్కడ ఉంటుంది అనమాట పత్తి. సో ఇప్పుడైతే నేను ఇక ఇంటికైతే వెళ్తున్నాను అనమాట. ఇంటికి వెళ్ళేసి కొంచెం అన్నం తిని ఒక్క టెన్ మిని టెన్ మినిట్స్ అలా పడుకొని మళ్ళీ గేదెల దగ్గర మా నాన్న వచ్చేలోకి అదంతా శుభ్రం చేసి వాటికి కుడితి పెట్టి కట్టేసి పాలు తీసి ఈవినింగ్ చాయ్ తాగి రెడీ అయ్యి ఇక ప్రేయర్కి మెల్లిగా స్టార్ట్ అవ్వాలన్నమాట మా శృతి కాలేజ్ నుండి వస్తే. సో ఇవాళ తమ్ముడు వాళ్ళు కూడా ఇద్దరు వస్తున్నారు, వాళ్ళని కూడా తీసుకుని వెళ్ళాలి. తమ్ముడు వాళ్ళు అంటే మరుదులు అనమాట, బట్ వాళ్ళని తమ్ముడు అనే పిలుస్తాను అనమాట.
అత్తయ్య వాళ్ళ పిల్లలు ఇద్దరు వస్తున్నారు, వాళ్ళు కూడా ప్రేయర్కే వస్తున్నారు. వాళ్ళని తీసుకొని ప్రేయర్కి వెళ్ళాలి. వచ్చే టైం వచ్చేసరికి ఏ టైం అవుతుందో చెప్పలేను. ఒక్కొక్క రోజేమో లెవెన్ అవుతుంది, వన్ అవుతుంది, వన్ థర్టీ అవుతుంది, టూ అయితే ఇంతవరకు అవ్వలేదు. Nine nine maximum eleven eleven thirty లోపు అయితే ఇంటికైతే వచ్చేస్తున్నాము. సో నా వాటర్ బాటిల్ ఇవి పట్టుకొని ఇంటికి వెళ్ళాలన్నమాట. ఓకేనా మరి? సో వీడియో నచ్చితే లైక్.